హాయ్ అండి, అందరికీ నమస్కారం. TELUGU BODHANA CHANNELకి స్వాగతం అండి. ఈ వీడియోలో ramayanam బాలకాండం పార్ట్ 2 అంటే ఈ అయోధ్య నగర వివరణ ఉంటుందండి. ఇందులో శ్రద్ధగా వినండి. ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఇంత చక్కని సమయం అండి మనది. ఎందుకంటున్నానంటే రేపు 22వ తారీఖు రాముడి అయోధ్యలో రామమందిరం రాముడి ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. దేశమంతా ఎంతగానో ఎదురుచూస్తోంది ఆ కార్యక్రమం కోసం. ప్రత్యేకించి 5 గోపురాలతో అయోధ్య రామ మందిరం నిర్మాణం జరిగింది. 8 అడుగుల సింహాసనంపై కొలువు తీరనున్న, బంగారు సింహాసనంపై కొలువు తీరనున్నటువంటి రాములల్లా అందరి దేవుడు అయోధ్య రాముడు. వారం రోజుల ముందు నుండే వైదిక పూజలు, 22వ తారీఖు కంటే ముందు ఒక వారం నుండే వైదిక పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి చెప్పాలి అంటే జోధ్పూర్ నుండి నెయ్యి తెప్పించారు. ఆ నెయ్యితోనే రామయ్యకు మొట్టమొదటి హారతి జరగబోతోందండి. ఆ కార్యక్రమానికి, ఆ ప్రతిష్టాపన కార్యక్రమానికి 4000 మంది సాధువులు హాజరు కానున్నారు. ఇక జనవరి 23 నుండి సాధారణ భక్త జనానికి దర్శన భాగ్యం కలగబోతోంది. ఇక ramayanam మొత్తం కూడా మనస్తత్వ చరిత్ర అండి. సమస్త శాస్త్రాలు సమ్మిళితమైనటువంటి ramayanam. ఎలాంటి వివరణ కావాలన్నా ramayanam చదివితే మనకి తెలుస్తోంది. మరి ramayanam అంతా కుటుంబ సంబంధిత కావ్యం. మరి sriramudu మర్యాద పురుషోత్తముడు. రామరావణ యుద్ధంలో మాత్రం ధర్మమే గెలిచింది. మరి ఈ రాముడి గురించి, అయోధ్య నగరం గురించి కొంత వివరణ ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. సరయూ నదీ తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. సరయూ నది సమీపంలోనే ఉందండి కోసల అనే దేశం. అందులోనిదే అయోధ్య మహానగరం ఉంది. ఆ అయోధ్య అంటే యోధులకు కూడా జయించడానికి శక్యం కానటువంటిది. అంటే గొప్ప గొప్ప మహామహులు, బలాఢ్యులకు కూడా మరి ఆ అయోధ్య నగరాన్ని మీద యుద్ధం ప్రకటించి గెలవడానికి శక్యం కానటువంటిది ఆ మహానగరం. ఈ నగరాన్ని మనువు నిర్మించడం జరిగింది. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. మరి అతడు సూర్యవంశానికి చెందినటువంటి వాడు దశరథ మహారాజు. అతడు చాలా గొప్ప మహావీరుడు. దేవతల పక్షాన రాక్షసులతో ఎన్నోసార్లు యుద్ధం చేసినటువంటి వాడు దశరథ మహారాజు. ధర్మపరాయణుడు, ధర్మాన్ని పాలించేటువంటి వాడు, ధర్మ మార్గమునే నడిచేటువంటి వాడు, ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేటువంటి వాడు దశరథ మహారాజు.
వశిష్ఠ వామదేవులు అతని ప్రధాన పురోహితులుగా ఉండేవారు. అతని మంత్రివర్గంలో సుమంత్రుడు మొదలుగా గల 8 మంది మంత్రులు ఉండేటువంటి వారు. అతని పాలనలో కోసల దేశం భోగభాగ్యాలతో విలసిల్లింది. ఎవరి కాలంలో అంటే దశరథ మహారాజు పరిపాలన చేసేటువంటి కాలంలో ఆ కోసల దేశం అంతా కూడా భోగభాగ్యాలతో అందరూ కూడా సుఖ సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ ధర్మవర్తనులై సుఖ సంతోషాలతో ఉన్నారు. యథా రాజా తదా ప్రజ అంటారు కదండి. అంటే రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. అంటే రాజు మంచి మనస్తత్వం కలిగి ప్రజలకు మంచిని పంచాలనే ఆలోచనతో ఉండి మంచి మనస్తత్వంతో మాట్లాడి చిరునవ్వుతో ముందుకు నడుస్తూ ఉంటే మరి ప్రజలు కూడా అలాంటి రాజు అందరినీ, మరి అలాంటి రాజు అందరినీ కన్నబిడ్డల వలె చూసుకుంటూ ఉంటే మరి ప్రజలందరూ కూడా ఆ రాజు 10 కాలాల పాటు మమ్మల్ని పరిపాలన చేయాలి అనేసి మనసారా కోరుకుంటూ ఉంటారు. అలాగే జరుగుతుంది ఆ కోసల దేశ పరిపాలన దశరథ మహారాజు గారితో. ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత మాత్రం దశరథుణ్ణి కుంగదీసింది. సంతాన ప్రాప్తి కోసం దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేయాలనే ఆలోచన కలిగింది. వెంటనే తన మంత్రివర్గం తన పురోహితులతో మరి సమావేశమయ్యి దశరథ మహారాజు తన మనసులోని మాట చెప్పాడండి. మరి ఇంత రాజ్యం ఉంది, ఇంత ప్రజలు ఉన్నారు, నా సొంతంగా నాకు మరి సంతాన భాగ్యం లేదు కదా, దానికోసం నేను అశ్వమేధ యాగం చేస్తాను అనేసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను అనేసి చెప్తాడు తన మనసులోని కోరిక. అప్పుడు ఆ మంత్రివర్గము ఆ పురోహితులు కూడా తదాస్తు అన్నారు. sarayounadhi ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధమైంది. మంత్రి సారథి అయిన సుమంత్రుడు ఈ యాగానికి మరి గొప్ప తపస్వి అయినటువంటి ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానిస్తే ఈ యజ్ఞము అశ్వమేధ యాగము ఫలవంతమవుతుందనేసి సూచించారు అక్కడ ఉన్నటువంటి వీరి యొక్క మంత్రివర్గం. మరి అలాగే విచారించి ఆలోచించి ఋష్యశృంగుణ్ణి, మరి ఋష్యశృంగుడు ఎవరు అంటే విభాండక మహర్షి కుమారుడు, పరమనిష్టాగరిష్ఠుడు, ఎంతో నిష్ఠతో ఆ యాగాన్ని చేస్తాడు అనేసి ఆలోచించి అతడు ఎక్కడ ఉంటే అక్కడ వర్షాలు బాగా కురుస్తాయి, ఎక్కడ ఉంటే అక్కడ మంచి జరుగుతుంది, ఎక్కడ ఉంటే అక్కడ సంతోషంగా ఉంటుంది ఆ ప్రదేశం అంతా కూడా అనేసి తెలుసుకున్న తర్వాత దశరథుని ఆజ్ఞ మేరకు ఋష్యశృంగుణ్ణి సగౌరవంగా తోడుకొని వచ్చారు. 3 రోజుల పాటు అశ్వమేధ యాగం శాస్త్రోక్తంగా నిర్వహిస్తూ ఉన్నారు ఆ క్రతువుని. తర్వాత దశరథుడు ఋష్యశృంగునితో, మరి సరే, నాకు పుత్ర ప్రాప్తి కోసం చేయవలసిన క్రతువును గురించి అడిగాడు. ఆ భారాన్ని ఋష్యశృంగుని పైనే ఉంచాడు దశరథ మహారాజు. మరి దశరథ మహారాజు అభ్యర్థనను మన్నించిన ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగాన్ని ప్రారంభించాడు. హవిస్సులు అందుకోవడానికి, యాగంలోని వేసే పదార్థాలను అందుకోవడానికి, స్వీకరించడానికి ఆ యాగగుండం కాడికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమయ్యారండి. ఎంత గొప్పగా జరుగుతోంది ఆ యజ్ఞం. అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మను చేరి అక్కడికి బ్రహ్మ ఉన్నారు అక్కడ యజ్ఞగుండం కాడ. తర్వాత ఈ దేవతలందరూ కూడా తన గోడును వెళ్ళబోసుకున్నారు బ్రహ్మ దగ్గర. ఏమని అంటే, రావణాసురుడు బ్రహ్మ వర ప్రభావం చేత, మీ యొక్క వర ప్రభావం చేతనే విర్రవీగుతూ తమను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మమ్మల్ని ముల్లోకాలను బాధించడమే కాక ఇంద్రుణ్ణి సైతం రాజ్యభ్రష్టుణ్ణి చేయడానికి పూనుకున్నాడు అని తెలిపారు. వాళ్ళ గోడును వెళ్ళబోసుకున్నారు, వాళ్ళ ఇబ్బందులను తెలియజేశారు. మరి అతని దుండగాలకు అంతే లేదు అనేసి చెప్పడం జరిగింది. ఋషుల, యక్ష, గంధర్వుల మాట అటుంచి అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా తమ సహజ స్థితిని ప్రకటించలేకపోతున్నారు అని వాపోయారు. బ్రహ్మతో దేవతలందరూ కూడా మొరపెట్టుకున్నారు. అతని పీడ విరగడయ్యే ఆలోచనను బ్రహ్మనే చెప్పమని కోరుకున్నారు. సరే, అతడు వరం అందుకున్నాడు, పర్వాలేదు. వరగర్వం చేత మమ్మల్ని నానా హింసలకు గురి చేస్తున్నారు, మరి మేమేం చేయాలి, మా మొర కూడా ఆలకించండి అనేసి దేవతలందరూ కూడా బ్రహ్మను అడిగారండి. అప్పుడు బ్రహ్మ దేవతలతో, రావణుడు గంధర్వ యక్ష దేవ దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరుకున్నాడు. అందుకే మానవుల పట్ల అతనికి చులకన భావం ఏర్పడింది. కానీ మరి వారి గురించి ప్రస్తావించలేదు. కానీ కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని అన్నాడు దేవతలతో. ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చాడు దేవతలు అక్కడికి యజ్ఞ స్థలికాడికి. దేవతలు ఆ దేవదేవుని అనేక విధాలుగా స్తుతించారు. వరగర్వం చేత కన్ను మిన్ను గానరాక ప్రవర్తిస్తున్న రావణుణ్ణి సంహరించడానికి మానవుడిగా మీరే అవతరించండి అనేసి శ్రీ మహావిష్ణువును దేవతలు కోరారు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు 4 రూపాలలో పుత్రుడు కమ్మని ప్రాధేయపడ్డారు దేవతలు. అప్పుడు ఈ శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు దేవతలకి. ఆశ్రితవత్సలుడు అందరి పూజలు అందుకొని అంతర్ధానం అయ్యాడు. అలాగే సరే, మీ కోరిక నెరవేరుతుంది త్వరలో అనేసి శ్రీ మహావిష్ణువు దేవతలకి వరమిచ్చాడు. అప్పుడు దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడండి. అతడు బ్రహ్మ పంపగా వచ్చినటువంటి వాడే. చేతిలో బంగారు పాత్ర, వెండి మూతతో అందులో దివ్య పాయసం ఉంది. దాన్ని దశరథునకు అందించడం జరిగింది. ఈ పాయసం సంపదలనిస్తోంది, ఆరోగ్యం పెంపొందిస్తోంది, అన్నిటిని మించి సంతాన భాగ్యం ప్రకటిస్తుంది అని చెప్పడం జరిగింది ఆ దివ్య పురుషుడు. ఇక పేదవాడికి పెన్నిది దొరికినట్లయింది. అంతే కదండి, దశరథ మహారాజు చేసేదే సంతాన భాగ్యం కోసం. అలాగే ఆ దివ్య పాయసం స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని ఆ దివ్య పురుషుడు చెప్పిన వెంటనే తనకి మనసు ప్రశాంతంగా అయ్యి చాలా సంతోషం పొందాడు. అతని మనస్సు ఆనంద తాండవం చేసింది, దశరథ మహారాజు గారి మనస్సు. అలాగే ఆ దివ్య పాయసాన్ని దివ్య పురుషుల నుంచి ఆ దివ్య పాయసాన్ని స్వీకరించి తన భార్యలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయిలకి పంచడం జరిగింది. సంవత్సరం కాలం గడిచింది. ఎంతో చక్కగా చైత్ర శుద్ధ నవమి నాడు కౌసల్యకు sriramudu జన్మించాడు. దశమి రోజు కైకేయికి భరతుడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సంద్రమైంది. మరి దివ్య పాయసం స్వీకరించిన వెంటనే ముగ్గురు భార్యలకు నలుగురు కుమారులు జన్మించారు. అయోధ్య నగరం అంతా కూడా వేడుక జరుపుకున్నారు. అందరూ కూడా నోరు తీపి చేసుకోవడం జరిగింది. చక్కగా ఈ అయోధ్య నగరంలో sriramudu జన్మించి ప్రస్తుత కాలానికి 10,000 సంవత్సరాలు కావచ్చని అంచనా వేస్తున్నారండి. ఇప్పుడు మనం ఈ అయోధ్య నగరంలో రామమందిర నిర్మాణం చూడబోతున్నాము. చాలా అదృష్టవంతులమండి మనం. ఇప్పుడు దాదాపు రాముడు అక్కడ 11,000 సంవత్సరాలు రామరాజ్యాన్ని ఏర్పరిచాడు అని అంటూ ఉన్నారు, అంచనా వేస్తున్నారు. శ్రీరాముని పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. నవమి రోజున్నే sriramudu జననం, అలాగే శ్రీరామ నవమి రోజున్నే కళ్యాణం జరుగుతూ ఉంది. సరే, మరి ఇక్కడితో ఈ అయోధ్య నగర వివరణ కొంత భాగమైందండి. ఇక రాముడు జన్మించినంతవరకు ఈ పార్ట్లో ఉంది. ఇక దినదిన ప్రవర్తమానంగా రాముడు పెరిగేటువంటి విధానాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజెప్తాను. Please like, share, subscribe. Thank you అండి. జై శ్రీరామ్.